నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక. నీ ప్రేమ నాపై చల్లారిపోదు, మరణానికైనా వెనుదిరుగలేదు. మనలేను నే నిన్ను చూడక, మహాగణుడ నా యేసయ్యా, నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
నా ప్రాణమా అవునయ్యా, నా ధ్యానమా, నా ఊపిరి మీరేసయ్యా. నా ప్రాణమా, నా ధ్యానమా, నా ఊపిరి మీరేసయ్యా.
తండ్రి కుమారాత్ముని దేవాలయం, తరతరముల ప్రజలకిది ప్రార్థనాలయం. తండ్రి కుమారాత్ముని దేవాలయం, తరతరముల ప్రజలకిది ప్రార్థనాలయం. సువిశాల సుందర సన్నిధి ప్రాంగణం.
రాజా మీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. రాజా మీ సన్నిధిలోనే ఉంటానయ్యా, ఊపిరాగే వరకు మీతోనే జీవిస్తా, ఏ దారిలో నడిపినా మీ వెంటే నడిచొస్తా.
Prema Swaroopi ministries ద్వారా యేసయ్య త్యాగాన్ని స్తుతించడం ద్వారా ఆశీర్వాదం. హల్లెలూయా. యేసయ్య చేసిన ఆ చిలు సిలువ త్యాగాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు. అంతేకాదు, ఆయన సిలువ మరణాన్ని మనం ఎప్పుడూ ప్రచురిస్తూ ఉండాలి. అందరం దీని మీద చేతులేసి దీవిందాం. పరిశుద్ధాత్మ తండ్రి, ఈ పుస్తకాలు లక్షల ప్రజల చేతుల్లోకి వెళ్ళినట్లు సహాయం చేయండి. సిలువలో మీరు చేసినటువంటి ఆ త్యాగాన్ని, ఆ యాగాన్ని మేము ఎప్పటికీ మర్చిపోలేము తండ్రి. ప్రభువా, ఆ సిలువ త్యాగాన్ని ఈ పుస్తకాలు తీసుకున్న వారందరూ ఈ స్తుతులు చెప్తూ నిన్ను స్తుతించి మహిమపరిచేలాగా చేయండి. సంఘాల్లో ఉన్నటువంటి విశ్వాసులకి, ఇది అన్యజనులకు కూడా ఒక మేలుకరముగా చేయమని, సేవకులకు కూడా ఇది ఒక మేలుకరముగా చేయమని, ప్రార్థన ముందు అందరూ ఈ స్తుతులు చెప్పి మీకు ప్రార్థన చేసుకోవడానికి అందరినీ ప్రేరేపించమని యేసునామములో వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.
ఈ ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్కు మరి అనుకోని రీతిలో మరి ఈ సంవత్సరం మేము రావడం జరిగింది. మరి దైవజనులు ప్రేమదాస్ గారు నిజంగానే ప్రేమ కలిగినటువంటి దైవజనులు. వారు ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించారు. మరి దేవుని యొక్క నడిపింపుతో మేము వచ్చాము. కాబట్టి నేను అలాగే షారోన్, అలాగే మ్యూజిక్ టీమ్, అలాగే డాక్టర్ జేకే క్రిస్టోఫర్ గారు మేమంతా కలిసి మీ మధ్యలో దేవుని ఆరాధించడం మేము భాగ్యంగా ఎంచుకుంటున్నాం. మరి ఇది ఆత్మీయ బంధంగా మేము భావిస్తున్నాము. కాబట్టి వాళ్ళు మేము రాగానే కూడా మమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకొని ఒక కుటుంబ సభ్యుల్లాగా ఎంతో ప్రేమ చూపించారు, ఆతిథ్యం ఇచ్చారు. అన్ని విషయాల్లో కూడా వారు ప్రభు ప్రేమ చూపించారు. మరి పది సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంటున్నటువంటి ఈ మినిస్ట్రీస్కు, దైవజనులకు, కుటుంబానికి, సంఘానికి అందరికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఇంకా గొప్ప పరిచర్యగా దీవించబడాలి.
నా గుండె నిండా నీవే ఉంటే చాలయ్యా, నా గుండె నిండా నీవే ఉంటే చాలయ్యా, నా గుండె నిండా నీవే ఉంటే చాలయ్యా, అదే చాలయ్యా, నాకు అదే చాలయ్యా.
Prema Swaroopi ministries దైవజనులు ప్రేమదాస్ గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే నాయకురాలు గారికి ప్రత్యేకమైన వందనాలను తెలియజేస్తున్నాను. దేవుడు ఈ మినిస్ట్రీకి మమ్మల్ని ఇక్కడికి నడిపించాడు. అది కేవలం దేవుని కృప మాత్రమే. ఆయన చిత్త ప్రకారం మరి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పరిచర్య చేయుటకు దేవుడు కృపనిచ్చాడు. మరి మంచి పేరు Prema Swaroopi ministries అని. మరి పది సంవత్సరాల దేవుని యొక్క విశ్వాస్యతను మరి పండుగగా చేసుకుంటున్న సంఘస్థులైన మీ అందరికీ కూడా నేను ప్రభు పేరట శుభాలను తెలియజేస్తున్నాను. ప్రేమ స్వరూపి మినిస్ట్రీస్ని దేవుడు ఇంకనూ ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా చేయునుగాక. ఆమెన్.
ఆయన ప్రేమను, ఆయన చేసిన ఆ సిలువ త్యాగాన్ని మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించాలి. ఇలాగా ఆయన స్తుతులను రాయాలని ఆ ప్రేరేపణ పరిశుద్ధాత్ముడే ఇచ్చారు. పాటలు మీరు ప్రార్థన చేసుకునే ముందు ఈ స్తుతులు చెల్లిస్తే ప్రియులరా, ఇందులో రాసిన ప్రకారంగా స్తుతి ద్వారా మీకు చాలా ఆశీర్వాదం వస్తుంది. ఆయన సిలువను మనము ఎప్పుడు స్తుతించి ఆరాధిస్తూ ఉండాలి.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచినావు గతకాలం. నీ దయలేనిదే నేనేమౌదును, నీ దయలేనిదే నేనేమౌదును తెలియదయ్యా.
నీ దయలో నేనున్నా ఇంతకాలం, నీ కృపలో దాచిన గతకాలం.
తొలకరివాన దీవెనలు కురిపించువాన, పరిశుద్ధాత్మ వాన ప్రభు వర్షించు నీ జీవితాన. ప్రభు సన్నిధిలో ఆనందమే ఉల్లాసమే అనుదినం.
ప్రభు ప్రేమలో నిస్వార్థమే
ప్రభు ప్రేమలో వాత్సల్యమే నిరంతరం.
సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.